చెప్పింది. అవతల వాడికి కాస్త తెలిసిన భాషలో చెప్తే అది తలకెక్కొచ్చు, కానీ అతని మాతృభాషలో మనం చెప్తే అది అతని హృదయానికి నాటుకుంటుంది అని నెల్సన్ మండేలా గారు కూడా మాతృభాష గురించి, మన తెలుగు భాష గురించి కాదు, ఎవరి మాతృభాషని, మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన విలువలు అన్నీ మన మాతృభాషతో ముడిపడి ఉంటాయి. మరి అటువంటి భాషని అగౌరవపరచటం అంటే అంతకంటే అన్యాయం ఉండదు. తమిళనాడులో మీరు చూడండి, స్టాలిన్ గారు ఎవరైనా, అప్పుడు కరుణానిధి గారు కానీ, అవసరమైతే తప్ప అవతల వాడికి ఈ భాష రాదు అనుకుంటేనే వారికి, వారు నేర్చుకున్నప్పటికీ కూడా ఆ భాషని జస్ట్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కోసం వాడతారు తప్ప ఏదో అవసరం లేని చోట ఇంగ్లీష్ మాట్లాడరు. మాతృభాషకి వారిచ్చే విలువ తమిళనాడు చూసి మనం నేర్చుకోవాలి. మన భాష మనం మాట్లాడటానికి, మన భాష మనం బాగా మాట్లాడటానికి, భాష వచ్చినప్పటికీ కూడా కొంతమంది భాష రానట్టు యాసగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ భాష మాట్లాడినప్పుడు ఎస్, మీకు కావాల్సిన స్లాంగ్ మాట్లాడండి, బట్ సాధ్యమైనంత వరకు మన ఎదురుగుండా తెలుగోడు ఉన్నప్పుడు తెలుగులో మాట్లాడుకుందాం, వేరే భాషలో వద్దు. తెలుగు భాష ఔన్నత్యాన్ని మరి కడపకు మరి అప్పుడు అసిస్టెంట్ కలెక్టర్గా ఉన్న బ్రౌన్ దొర మరి నిఘంటువు, తెలుగు భాష నిఘంటువు, ఎన్నో గ్రంథాలని ఆయన పరిరక్షించాడు. ఎన్నో అన్నమయ్య గేయాల్ని, చందమామ రావే, జాబిల్లి రావే లాంటి ఎన్నో ఎన్నెన్నో గేయాలు, అద్భుతమైన అన్నమయ్య పాటల్ని, వేమన పద్యాల్ని ముఖ్యంగా, ఎందుకంటే కడపకు చెందిన వేమన, కడపకే చెందిన అన్నమయ్య, మరి ఎక్కడో తెల్లవాడు వచ్చి ఆ భాషని పరిరక్షణ కోసం అంతా పరితపిస్తే దురదృష్టవశాత్తు అదే కడప జిల్లా నుంచి మన భాషని మనకు కాకుండా చేసే ప్రయత్నాల నుంచి మనల్ని మనం కాపాడుకోగలిగాం. ఏ ప్రభుత్వం అయినా మాతృభాషకి విలువ ఇవ్వాలి. మన భాషను మనం మర్చిపోవద్దు. మన భాష తప్పనిసరిగా నేర్చుకుందాం. తెలుగు భాష అన్ని ప్రభుత్వ శాఖల్లో తెలుగు భాష ఉండాలి. Medium of education is totally different. Science నువ్వు ఏ భాషలో చదువుకుంటావో వేరు. మన భాష క్షుణ్ణంగా రావాలి, రాయగలగాలి. చదవటం, రాయటం, మాట్లాడటం ఒకటే కాదు, చదవటం రాయటం కంపల్సరీగా మన మాతృభాష ఉండాలి. గతంలో నేను అప్పటి ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వంలో ఎన్నికైన ఎంపీగా గ్యాప్ అనేది ఈ మాతృభాష దగ్గరే మొదలైంది. వెంకటేశ్వర స్వామి భూములే కాకుండా ముఖ్యంగా ఈ మాతృభాష దగ్గరే మొదలైంది. మాతృభాషకి విలువ ఇవ్వటం కోసం నేను ఎటువంటి వారినైనా ఎదిరిస్తాను. మాతృభాషని కాపాడుకోవాలి. కొందరు అడగచ్చు, మీ పిల్లలు ఏ మీడియంలో చదువుకున్నారు? నా పిల్లలు రాసినంత స్పష్టంగా తెలుగు మాట్లాడతారు, రాస్తారు, తెలుగు భాషని ప్రేమిస్తారు. అందుకే చెప్తున్నా, medium of education is totally different than learning mother tongue. Telugu సంస్కృతిని, సాంప్రదాయాలు మనం గుర్తుండాలంటే ఇది ఉండాలి. సో కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుగును ఒక భాషగా గౌరవించాలి. మన భాషను మనం ప్రేమించాలి, గౌరవించాలి. మన భాషా ప్రముఖుల్ని, ఎటువంటి పద్యాలు మన భాషలో ఉన్నాయి. తిరుపతి వెంకట కవులు ఎటువంటి పద్యాలు రాశారు. వచనం, గద్యం అత్యద్భుతం తెలుగు భాషలో. సో మరొకసారి తెలుగు భాష ప్రేమికులందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, తెలుగు భాషని సుసంపన్నం చేయటానికి నడుం కట్టిన అలనాటి ఎన్టీఆర్ గారికి, ఈనాటి వెంకయ్యనాయుడు గారికి, ఇంకెందరో భాషా ప్రేమికులు అందరికీ, మన ఎన్వి రమణ గారు, former justice, chief justice of India, వారు కూడా తెలుగు భాష గురించి ఎంతో మరి కష్టపడి ఎన్నో సమావేశాల్లో పాల్గొన్నారు. అలాగే ఈనాటి మా శాసనసభ్యుల్లో మండలి బుద్ధప్రసాద్ గారు తెలుగు భాషకి వారిచ్చే ఆ గౌరవం నిజంగా మరవలేనిది. అలాగే మరి నా అభ్యర్థన, ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎమ్మెల్యేలనే కాదు, వారి వారి నియోజకవర్గాల్లో కంపల్సరీగా తెలుగు అనేది అధ్యయనం చేయని వారు లేకుండా ఉండాలి అని చెప్పి ఈ మంచి రోజు మనం అందరం ప్రతిజ్ఞ చేద్దాం. తెలుగు భాషను ప్రేమించే వాళ్ళనే మనం ప్రేమిద్దాం, పరాయి భాషను ద్వేషించమంటున్నాం. మన భాష కన్నా పరాయి భాషని ప్రేమించే వాళ్ళని మార్చుదాం, వాళ్ళ మైండ్ సెట్ మార్చుదాం. జై తెలుగు, జై తెలుగుదేశం. Thank you.
Sir, మిర్చి రైతుల సమస్యల మీద ఇప్పుడు ఈరోజు చర్చ జరుగుతుంది.